నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. సివిల్ సర్వీస్ కావాలనే లక్ష్యంతో రేయింబవళ్లు శ్రమించిన ఓ యువతి ఒత్తిడికి బలైంది. ఢిల్లీలో శిక్షణ పొందుతూ ఉన్న అంజలి అనే యువతి 3 అటెంప్ట్లను చేసిన ఫలితం లేకపోయింది. దీంతో కుంగిపోయిన ఆమె తల్లిదండ్రులు క్షమించమని కోరుతూ ఆత్మహత్య చేసుకుంది. ప్రైవేట్ హాస్టల్లో రెంటలు దండుకుంటున్నాయని సూసైడ్ నోట్లో పేర్కొంది. సివిల్స్లో క్లియర్ కాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో ఆమె ఒత్తిడి పెరిగినట్లు తెలుస్తూ ఉంది. నేటి యువత ఒత్తిళ్లకు గురవుతూ ఉంది. అలాగే ప్రైవేట్ దందా కూడా ఎక్కువ అవడంతో, భారం పెరగడంతో అనుకునే లక్ష్యాన్ని సాధించలేదని ఆమె మనస్తాపం చెందింది. ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. కానీ లక్ష్యానికి ఏముంది, ఈరోజు కాకపోతే రేపు చేస్తాం. కానీ ఇలాంటివన్నీ కూడా ఎవరు తిరిగిరాని లోకానికి వెళితే ఆ తల్లిదండ్రులు కడుపు భారాన్ని ఎవరు మోస్తారు? ప్లీజ్ దయచేసి విద్యార్థులు ఒక్కసారి ఆలోచించండి. ఇది కాకపోతే మరొక లక్ష్యాన్ని మనం సాధిస్తాం, అంతేగాని ప్రాణాలు విడిచిపెట్టేంత ప్రయత్నం అయితే మాత్రం చేసుకోవద్దు. టీడీపీ తప్పుడు ప్రచారంతో సునకానందం పొందుతూ ఉందని వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. కొడాలి నానికి క్యాన్సర్ వచ్చిందని ప్రచారం చేశారు. వాళ్ళ అమ్మగారు ఇటీవలే క్యాన్సర్ను జయించారు. చెకప్ కోసం ఆమె వెంట వెళ్తే ఆయనకి వచ్చిందండి అంటూ ఉన్నారు. అలాగే వంశీపై అన్యాయంగా కేసు పెట్టారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. టీడీపీ చేస్తున్న మోసాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరుస్తామని పేర్ని నాని అన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. కొడాలి నానికి క్యాన్సర్ అనేది రాలేదు, కేవలం వాళ్ళ అమ్మగారితో పాటు వెళ్ళడం జరిగింది. అలాగే వంశీపై కూడా తప్పుడు కేసు పెట్టారు. దీనిపైన చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు మంత్రి పేర్ని నాని. వాలంటీర్లు చురుగ్గా ఉండేవారని, వరదలు వంటి విపత్తులు వచ్చినప్పుడు ఎంతో సాయం చేశారని మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. వాలంటీర్లకు నెలకు 10,000 ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టేశారని విమర్శించారు. వారికి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ అయితే మాత్రం వాలంటీర్లను పూర్తి స్థాయిలో పక్కన పెట్టేశారు. నెలకు 10,000 ఇస్తామని చెప్పారు. మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అది విపత్తులు వచ్చేటప్పుడు చాలా కీలక పాత్ర పోషించేవారు వాలంటీర్లు. అలాంటి వాలంటీర్లకు మాట ఇచ్చి తప్పారని చంద్రబాబును చాలా సీరియస్ అవుతూ ఉన్నారు మాజీ ఎంపీ మార్గాని భరత్. అమరావతిలో సచివాలయం ఇతర నిర్మాణాలు పరిశీలించేందుకు ఐఐటి మద్రాసు నిపుణులు బోటులో వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి వరదలు వచ్చే ప్రదేశంలో రాజధాని ఏంటి అని పలువురు ప్రశ్నించారు. రాజధాని పూర్తయ్యాక వరదలు వస్తే పరిస్థితి ఏంటని నిలదీస్తూ ఉన్నారు. అయితే జగన్ విధ్వంసం వల్లే ఇలా జరుగుతుందని, సచివాలయం నిర్మాణం మధ్యలో నిలిపేయడం వల్లే నీరు నిలిచిందని టీడీపీ అభిమానులు కౌంటర్ ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఐఐటి నిపుణులు అయితే మాత్రము బోటు వేసుకొని అమరావతిలోని తీవ్ర ఇతర నిర్మాణాలు పరిశీలించేందుకు ఐఐటి నిపుణులందరూ కూడా మద్రాసు టెంపుల్ వెళ్ళారు. అయితే బోట్లో తిరుగుతూ ఉండడంతో అక్కడ నీరు అనేది పూర్తిగా ఉండడము, దీనిపై చాలామంది విమర్శలకు అయితే గురవుతూ ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అక్కడ పూర్తిగా వదిలిన నీళ్ళన్నీ కూడా స్టాక్ అయిపోయాయని టీడీపీ అభిమానులు అయితే మాత్రం చెప్తూ ఉన్నారు. విశాఖ రైల్వే జోన్ తమ తొలి ప్రాధాన్యత అంశమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్రం గతంలోనే నిధులు కేటాయించిందని గుర్తు చేశారు. కేంద్రం అడిగిన భూమిని సేకరించడంలో గత ప్రభుత్వం విఫలమైందని అన్నారు. దీంతో ఈ అంశం అక్కడే నిలిచిపోయింది. ప్రస్తుతం కేంద్రం అడిగిన భూమిని సేకరించేందుకు చర్యలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. అయితే కేంద్ర ప్రభుత్వం గతంలోనే నిధులు విశాఖకు సంబంధించి రైల్వే జోన్కి నిధులు ఇవ్వడం కేటాయించడం అనేది జరిగింది. కానీ స్థలంలో మాత్రం చూపించడంలో గత ప్రభుత్వం విఫలమైందని అన్నారు. అలాగే కేంద్రంతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పూర్తి ప్రతిఘటనలు కూడా కేంద్రంలో నేను చూపిస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా స్థలమే కాదు, కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి తొలి ప్రాధాన్యతమైన రైల్వే జోన్కి మేము ముద్ర చూపిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు.